కీర్తిశేషులు కొర్రాయి అప్పారావు ముప్పై వర్ధంతి కొర్రాయి అప్పారావు జీవితం ఆయన చూపించిన మార్గం నేటి యువతకి ఆదర్శం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మొలి లక్ష్మణరావు విశాఖపట్నం జిల్లా మధురవాడ శ్రీ కనకదుర్గ క్యాటరింగ్స్ మరియు సప్లైయర్స్ శివశక్తి నగర్ రోడ్డులో కొర్రాయి బ్రదర్స్ ఆధ్వర్యంలో వారి తండ్రిగారైన కీర్తిశేషులు కొర్రాయి అప్పారావు అజ్జయుడు లాబీ బోనర్ ముప్పై వర్ధంతి సందర్భంగా మజ్జిగ ప్యాకెట్లతో భారీ చలివేందనం బుధవారం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా స్థానికులకి పాదచారులకి వాహనదారులకి చల్లని మజ్జిగ ప్యాకెట్లని పంపిణీ చేశారు ఈ సందర్భంగా కొర్రాయి బ్రదర్స్ కొర్రాయి మంగరాజు అప్పలస్వామి సురేష్ మాట్లాడుతూ ప్రస్తుతం రోజు రోజుకి ఉష్ణోగ్రత విపరీతంగా పెరగడం ఎండలు తీవ్రతరం కావడంతో వేసవి నుండి కొంతమేరకైనా ప్రజల దాహార్తిని తీర్చేందుకు తమ తండ్రి గారి జ్ఞాపకార్థం చలివేందనం ఏర్పాటు చేశామన్నారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మొల్లి లక్ష్మణారావు మాట్లాడుతూ కీర్తిశేషులు శేషులు కొర్రాయి జీవితం ఆయన చూపించిన మార్గం నేటి యువతకి ఆదర్శమని మదరవాడ బొట్టవాణిపాలెం ప్రాంతాల్లో మొట్టమొదటి లారీ ఓనర్ అజయుడు కీర్తిశేషులు కొర్రాయి అప్పారావు అని గుర్తు చేశారు ఎందరో యువతకి లారీ ఓనర్లుగా డ్రైవర్లుగా క్లీనర్లుగా అవకాశం ఇచ్చారని ఆయన మార్గంలోనే గత పన్నెండు సంవత్సరాలుగా కొర్రాయి బ్రదర్స్ ఆధ్వర్యంలో ప్రజలకి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని మండవేసవిలో కార్మికులకి పాదాచారులకి వాహనదారులకి వేసవి దాహార్తి తీర్చేందుకు మంచిగా మంచినీరు శీతల పానీయాలు అందించడం శుభ పరిణామమని అన్నారు ఈ సందర్భంగా కొర్రాయి బ్రదర్స్ కొర్రాయి మంగరాజు అప్పలస్వామి సురేష్ని అభినందించారు ఈ కార్యక్రమంలో నమ్మి అప్పలస్వామి నమ్మి శ్రీను నమ్మి రమణ నమ్మి సూర్య అప్పారావు నమ్మి శంకర్రావు ఈగల రవి ఈగల కిరణ్ నమ్మి వాసు గడ్డి శ్రీను మొగడ అప్పారావు బొట్టా సూరిబాబు కనకరాజు అప్పలరాజు నమ్మి చిన్నరమణ నాయుడు దాసరి నాయుడు బొట్టా సురేష్ బొట్టా దాసారావు సర్వసిద్ధి సురేష్ నమ్మి గోపి బమ్మిడి సూరిబాబు దాసరి రమణ కరణం సుబ్రహ్మణ్యం బొట్ట పెంటయ్య ఒమ్మి గణేష్ తదితరులు పాల్గొన్నారు మా నాన్నగారు ముప్పై ఒకటి వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా ఏ విధంగా అయితే కార్యక్రమాలు చేస్తున్నామో ఈ సంవత్సరం కూడా మజ్జికు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది అలాగే మునుముందు కూడా ఈ విధంగానే మా సహాయ సహకారాలు అందరికీ ఉంటాయి ఈ విధంగా ఎన్నో సహాయ కార్యక్రమాలు చేస్తామని మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది శ్రీ అప్పారావు గారికి ముప్పై వర్ధంతి సందర్భంగా ముప్పై ఒకటి సందర్భంగా కుమారులైన మంగరాజు సురేష్ అప్పలస్వామి గారు జ్ఞాపకార్థంగా ఈరోజు బటర్ మిల్క్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది అలాగే ఈ మజ్జిగల పంపిణీ జరిగింది అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఈ కనకదుర్గ సప్లైస్ కేటరింగ్ తరఫు నుంచి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కనుక వీళ్ళకి హృదయపూర్వకు ధన్యవాదాలు కర్రాయి అప్పారావు గారు మా నాన్నగారు జ్ఞాపకార్థం ఈరోజు శ్రీ కనకదుర్గ సప్లైస్ అండ్ కేటరింగ్ ఆధ్వర్యంలో మా పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా మూడు వందల అరవై ఐదు రోజులు చలవేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది మా అన్నయ్య కొర్రాయి గోవిందరావు జ్ఞాపకార్థం ఇదే విధంగా మున్ముందు కూడా మాకు తగిన సహాయంతో మేము సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాం థ్యాంక్ యూ